పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం తణుకు పట్టణం మున్సిపల్ కార్యాలయంలో తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ అధ్యక్షతన క్లీన్ తణుకు గ్రీన్ తణుకు యొక్క పోస్టర్ను లాంచ్ చేసి రాధాకృష్ణ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్లలో పారిశుద్ధ్యం ఏ విధంగా ఉంది అనేది ప్రజలు గుర్తు చేసుకోవాలని, దోమల సమస్య, డ్రైనేజీ సీల్డ్ సమస్య, పారిశుద్ధ్య నిర్వహణ ఇవన్నీ గుర్తు చేసుకోవాలని, అటువంటి పరిస్థితి నుంచి నేడు ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని భవిష్యత్తులో తణుకుని క్లీన్ అండ్ గ్రీన్ పట్టణంగా నిలుపుకోవాలని, దానికి అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులు భాగస్వాములు కావాలని అంటూ పిలుపునిచ్చారు. పట్టణంలోని నూట ఎనభై మంది పారిశుద్ధ సిబ్బంది రోజుకి సుమారు నలభై మెట్రిక్ టన్నుకు చెత్తను సేకరిస్తున్నారని, డ్రైనేజీలలోని సీల్ తీస్తూ ఉంటే వాటి నిండా ప్లాస్టిక్ వస్తువులు ఉంటున్నాయని, ఇటువంటి వాటికి ఇకపై చెక్ పెడుతూ పారిశుద్ధ్యానికి ప్రాధాన్యతనిస్తూ పట్టణాన్ని పరిశుభ్రంగా మార్చే దిశగా అడుగులు వేయాలని కోరారు. వ్యాపారస్తులు చెత్తను అరికట్టేందుకు తగు సూచనలు ఇవ్వాలని, ప్రతి ఇంటికి గ్రీన్ తణుకు క్లీన్ తణుకు నినాదాన్ని తీసుకువెళ్లి పట్టణాన్ని క్లీన్ అండ్ గ్రీన్ గా మార్చేందుకు పట్టణ ప్రజలు సహకరించాలని ఆయన కోరారు. దోమేటి వెంకట సుధాకర్, పరిమి వెంకన్నబాబు, బసవ రామకృష్ణ, మంత్రి రావు, వెంకటరత్నం, కలగర వెంకటకృష్ణ, కొమ్మిరెడ్డి శ్రీనివాస్, అవినాష్, బివి రమణ, మాజిటి సూర్యప్రకాష్, తాత మరుడు హనుమంతరావు, ఒమ్మి రాంబాబు మరియు సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూడా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, గత ఐదు సంవత్సరాల్లో మన తణుకుపట్నంలో పారిశుద్ధ్య నిర్వహణ ఏ విధంగా ఉందనేది ఒకసారి మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. మనంతా కూడా షార్ట్ మెమరీ మర్చిపోతూ ఉంటాం. గుర్తు చేసుకుని ఏ విధంగా చేశారు అనేది కూడా మనం ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఐదు సంవత్సరాల్లో సిల్ట్ తీయలేదు ఎక్కడా కూడా డ్రైనేజీలో. ఈరోజు ఒక్కొక్క డ్రైనేజ్ ఓపెన్ చేస్తుంటే మూడు నాలుగు అడుగులు మొత్తం క్లాగ్ అయిపోయి సిల్ట్ అంతా కూడా తీసే పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి. అధిక వర్షాలు వస్తుంటే రోడ్లన్నీ కూడా నిండిపోతున్నాయి. ఆ విధంగా నిర్వహించారు. దోమల సమస్య ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ఉంది, గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అలాగే దోమల ఫుమిగేషన్ కూడా ఎప్పుడు కూడా చేసిన పాపన పోవాలి. అలాగే పారిశుద్ధ్య నిర్వహణ ఏ విధంగా ఈరోజు పారిశుద్ధ్య నిర్వహణ చేశారు ఐదు సంవత్సరాలు అనేది కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అటువంటి పరిస్థితి నుంచి మనందరం కూడా ఆలోచన చేయాలి. ఇది మనందరి బాధ్యతగా ప్రతి ఒక్కరూ కూడా మన తణుకుని ఎందుకు క్లీన్ అండ్ గ్రీన్ గా మనం చేయలేము అనేది ఒక బాధ్యతగా తీసుకుని దీన్ని ఒక ఉద్యమంగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు తీసుకెళ్లి భవిష్యత్తులో ఒక క్లీన్ అండ్ గ్రీన్ టౌన్ గా పారిశుద్ధ్యానికి పేరుగా తణుకు పట్టణాన్ని తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానిలో భాగంగా ఈ రోజు ఈ మొట్టమొదటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన ఇండియాలో ఉన్నటువంటి క్లీనెస్ట్ సిటీస్కి ఏదైతే ఉన్నాయో వాటికి స్థాయికి మన తణుకును కూడా తీసుకెళ్లాలనేది ఈ రోజు మేమందరం కూడా ఇక్కడ సంకల్పించుకోవడం జరిగింది. ఆ సంకల్పంలో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. దీనికి మీరు అందరూ కూడా ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే, ఇది కేవలం నేను ఏదో పిలిపిస్తానో లేదా ఒక ఎమ్మెల్యే పిలిపిస్తానో అయిపోయే బాధ్యత కాదు. ఇది ప్రజల భాగస్వామ్యులు అవ్వాలి, ఛాంబర్ ఆఫ్ కామర్స్ భాగస్వాములు అవ్వాలి, స్కూల్స్ భాగస్వాములు అవ్వాలి, హాస్పిటల్స్ అవ్వాలి, అలాగే పబ్లిక్ భాగస్వాములు అవ్వాలి. ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవుతేనే ఇది సాధ్యమవుతుంది. ఆ దిశగా మనందరం కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరు ప్రజెంటేషన్ చూశారు. మన తణుకుపట్నంలో దాదాపుగా ముప్పై వేల ఐదు వందల గృహాలు ఉంటే నలభై ఐదు మెట్రిక్ టన్నుల చెత్త రోజుకు వస్తుంది. ఈ రోజు కలెక్ట్ చేస్తున్నారు. మనకున్నది పారిశుద్ధ్య సిబ్బంది నూట ఎనభై మంది మాత్రమే ఉన్నారు. ఈ నూట ఎనభై మంది కూడా కలిసి నలభై ఐదు మెట్రిక్ టన్నుల చెత్తని రోజు కలెక్ట్ చేసి డంపింగ్ యార్డ్లోకి తీసుకెళ్లి ఇవన్నీ కూడా చేస్తున్నారు. దానికి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. పారిశుద్ధ్య సిబ్బందిని కూడా మనం అర్థం చేసుకోవాలి, వారు పడుతున్నటువంటి కష్టాన్ని అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఆ దిశగా సహకరించుకుని ఈ రోజు మనకి తణుకుపట్నంలో ఇప్పటికే door to door collection points ఉన్నాయి. మనకి తడి చెత్త పొడి చెత్త సెపరేట్ గా కలెక్ట్ చేస్తున్నారు. చాలా వరకు మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ దానికి రీచ్ అయ్యాం. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ మనకు సంబంధించి ఈ రోజు రోడ్ల మీద కానీ డ్రైన్ల మీద కానీ ఏ విధంగా వాటిని మేనేజ్ చేయాలి, ఏ విధంగా మనందరం కూడా దానిలో భాగస్వాములు అవ్వాలనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఈ రోజు సిల్ట్లు తీస్తుంటే డ్రైనేజీల్లో అన్ని డ్రైన్లోనూ కూడా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఓన్లీ ఇవే కనిపిస్తున్నాయి. దీన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు దానికి సంబంధించి ముఖ్యంగా ఈరోజు రాష్ట్రపతి రోడ్డు కానీ, వేల్పూర్ రోడ్డు కానీ, రాజీవ్ గాంధీ సర్కిల్ రోడ్డు కానీ, ఈ రోడ్డు అబేటింగ్ ఉన్నటువంటి షాపులు కానీ, హోటల్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ మీ బాధ్యత ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోడ్లని మనం ఇంకా ఎక్కువగా పారిశుద్ధ్యానికి ప్రాముఖ్యత ఇచ్చి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో.